రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రైతులకి పంట మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అధిక దిగుబడి సాధించాలని, లేకపోతే లాభాలు పొందాలని. కానీ రైతులు అదే ఆశతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడకాన్ని అనేది ఎక్కువగా చేసి భూమిని చౌడుగా చేస్తున్నారు. ఇలా భూమిని చౌడు చేయడం వల్ల సూక్ష్మ స్థూల పోషకాలన్నీ ఇన్యాక్టివ్ స్టేజ్లోకి వెళ్ళిపోయి పంటలు సరిగ్గా పండకపోవడం, రోగాలన్నీ ఎక్కువగా ప్లాంట్స్కి ఎఫెక్ట్ అవ్వడం, ఇవన్నీ జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే స్టార్టింగ్ నుంచి పంట పెట్టక ముందు నుంచి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ జాగ్రత్తల వల్ల పంటకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైతు ఏ విధంగా లాభ పొందుతాడు అనేది ఒక వీడియో రూపంలో మీ ముందు తీసుకొని వచ్చాం. ఆ వీడియోని చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాము. ఆ లింక్ని క్లిక్ చేసి పూర్తి వీడియోని చూడండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా ప్రశ్నలకి సమాధానాలు కావాలన్నా కామెంట్ సెక్షన్లో మీ ప్రశ్నలను మాకు తెలియజేయగలరు. ఇలా తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో మీకు దానికి సమాధానానికి ఒక వీడియో అనేది చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం, తప్పనిసరిగా కిందున్న వీడియోని క్లిక్ చేసి చూడండి. ధన్యవాదములు.